Tollywood actor Kiran Abbavaram Rajavaaru Ranigaaru అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, సమ్మతమే వంటి హిట్ మూవీస్లో నటించారు. రీసెంట్గానే రూల్స్ రంజన్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకి వచ్చారు. అయితే kiranabbavaram గత 5 సంవత్సరాలుగా రసజ్ఞ గోరఖ్తో ప్రేమలో ఉన్నారు. రాజావారు రాణిగారు అనే మూవీలో కలిసి నటించినప్పటి నుంచి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. రసజ్ఞ గోరఖ్ అయితే మన తెలుగు అమ్మాయే, కొన్ని మూవీస్లో కూడా నటించారు. అయితే ఆగస్టులో వీళ్ళిద్దరూ పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. మార్చి 13న వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో చాలా ఘనంగా జరిగింది. kiranabbavaram ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ప్రత్యేకంగా రసజ్ఞ గోరఖ్ అయితే తన మెహందీని అమ్మమ్మ గారి ఊరు టు అత్తగారి ఊరు అంటూ మెహందీని వేయించుకున్నారు. అలానే రాజావారు రాణిగారు అనే థీమ్తో కూడా మెహందీని వేయించుకున్నారు. ప్రస్తుతం Rasagna Gorak, Kiran Abbavaram engagement photo social మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.